తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో నాలుగు రోజుల పాటు మహిళలకి రాజకీయ చైతన్యం కల్పించడం కోసం రాజకీయ క్లాసులు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలు మహిళల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వన్ థర్డ్ రిజర్వేషన్ గురించి మాట్లాడి ఈ రోజు మహిళలకు రిజర్వేషన్లు అమలు చేయకుండా ప్రభుత్వం ఏం చేసింది, అట్లాగే ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాలలో కానీ మిగతా కొన్ని రాష్ట్రాలలో కూడా మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆ దాడుల మీద ప్రభుత్వం ఎట్లా స్పందిస్తూ ఉంది, వీటి మీద న్యాయం జరగడం కోసం మహిళా సంఘం ఎట్లా మహిళల్ని చైతన్యం చేస్తుంది అనేటువంటి అంశాల గురించి కూడా చర్చించడం అనేది జరిగింది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అనే పేరుతోటి మహాలక్ష్ములను చేస్తామని చెప్పేసి ఈరోజు మహిళలందరినీ లక్షాధికారులను చేస్తామని చెప్పేసి కూడా ఆరు గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో కానీ రాష్ట్ర బడ్జెట్లో కానీ పథకాలు చాలా చెప్పారు. కానీ పథకాలకు సంబంధించినంత వరకు అవి అమలు జరగడానికి కావాల్సినటువంటి నిధుల కేటాయింపులో మాత్రం వివక్షత అనేది చూపించడం అనేది జరిగింది. దాని కారణంగానే ఈరోజు నిర్భయ చట్టం కానీ వేరే ఏ చట్టాలు అమలు చేయాలన్నా కానీ దానికి కావాల్సినటువంటి నిధులు ఇవ్వడంలో లోపం జరిగింది. దానివల్ల ఏవి కూడా అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు. మహిళలకి రోజు రోజు పెరుగుతున్నటువంటి దాడులని ఎదుర్కోవాలి అంటే నిధులు కేటాయించి కట్టుదిట్టంగా ఈ చర్యలు చేపట్టనప్పుడు ఈ చెప్పడం వరకే ఉంటుంది తప్ప అది ఆచరణలో మహిళలకు భద్రత కల్పించడంగా జరగదు. కాబట్టి అటువంటి అంశాలన్నిటి మీద ఈరోజు అనేక అంశాల మీద బాబాల పేర్లతోటి, ఇంకొకరి పేరుతోటి, ఇంకొక పేరుతోటి ఈరోజు మహిళల్ని ఏ రకంగా ఒక వేరే భావజాలం, ఆధ్యాత్మిక భావజాలం వైపు తీసుకుపోవడం అనేది జరుగుతూ ఉంది. నిన్ననే మనం చూసినాం హత్రాస్లో నూట యాభై ఒక్క మంది మహిళలు, పిల్లలు చనిపోవడం అనేది కూడా జరిగింది. ఇటువంటి భావజాలం పెరగడం కాకుండా మహిళల్ని కానీ ప్రజలని చైతన్యం చేసి ఈ రకమైనటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అటువంటి కార్యకలాపాలు కూడా చేపట్టాల్సినటువంటి బాధ్యత నుంచి ఈరోజు ప్రభుత్వం తప్పుకోవడం అనేది జరిగింది. ఈరోజు లౌకిక భావాలు పెంపొందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అటువంటివి కూడా ఏమి చేయట్లేరు. ఇటువంటి వాటి మీద మహిళల్ని చైతన్యం చేయడం, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా క్యాడర్ కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇరవై ఎనిమిది జిల్లాల నుండి ఈరోజు ఈ రాజకీయ తరగతులకు రావడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిది జిల్లాలకు వెళ్ళి వాళ్ళ జిల్లాలలో కూడా ఇటువంటి మహిళల్ని చైతన్యం చేసేటువంటి తరగతులు నిర్వహించడం కానీ, గ్రూప్ మీటింగ్స్ అనేక పద్ధతులలో మహిళల్ని చైతన్యం చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రయత్నం చేయడానికి ఈ రాజకీయ తరగతులను ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ రాజకీయ తరగతులు నిర్వహించడానికి కరీంనగర్ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం కమిటీ ముందుకు రావడం అనేది జరిగింది. ఇక్కడ తీసుకున్నటువంటి ఈ బాధ్యతని కూడా ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా తోడ్పాటునిచ్చి ఈరోజు మేము ఈ మహిళలకు సంబంధించినటువంటి చైతన్యాన్ని కల్పించేటువంటి కృషిలో భాగస్వాములైనందుకు కరీంనగర్ వాసులకి, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఈ ఆతిథ్యం ఇచ్చినటువంటి ఈ జిల్లా యొక్క ఇదిని కాపాడడం కోసం అని చెప్పి ఖచ్చితంగా ఈ మహిళలందరూ కూడా చైతన్యమయ్యి ఆ మహిళల్ని చైతన్యం చేసే దాంట్లో ముందుంటారు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
అ- అరుణ జ్యోతి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.